జై శ్రీరామ్. నేను మీ Lavanya Sambar. ఇదండి ayodhya నుంచి రాములవారి అక్షింతలు వచ్చిన రోజు మా ఊర్లో జరిగిన ఊరేగింపు అనమాట. జనవరి ఫస్ట్ నుండి పదిహేను లోపు మన ఇళ్ళకి rama janmabhumi తీర్థక్షేత్ర ట్రస్ట్ నుండి అక్కడ పూజించిన అక్షింతలు వస్తున్నాయి. అక్కడ బలరాముడి దగ్గర పెట్టిన అక్షింతలు ఏవైతే పూజించబడినాయో అవి మన భారతదేశంలో ఉన్న kashmir నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి ఆ అక్షింతలు వెళ్ళాలనే ఉద్దేశంతో rama janmabhumi తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఆ అక్షింతలు మన ఇళ్ళల్లకి పంపిస్తున్నారు. తీర్థక్షేత్రం వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా బోలెడని ఎక్కువ డొనేషన్లు వచ్చాయంట. మూడు వేల తొమ్మిది వందల కోట్ల డొనేషన్లు rama janmabhumi కోసం వచ్చాయంట. అంటే మన లోపల రాముడికి గుడి ఉండాలి, రాముడి గుడి ఉండాలి అనే ఆరాటం మనందరిలో ఎంత ఉందో తెలుస్తుంది. రాముడి గుడి ఐదు వందల సంవత్సరాల క్రితం కూల్చబడిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి అనే ఉద్దేశంతో చాలామంది డబ్బులు పంపిస్తూనే ఉంటే ఆనందంతో ట్రస్ట్ వాళ్ళు ఇక డొనేషన్లు ఆపండి అని చెప్పేసి అకౌంట్ని ఆపేయాల్సి వచ్చిందట. ప్రజల్లో ఇంత ప్రేమ ఉంది రాముని పట్ల అని అక్కడ రాముడి దగ్గర బలరాముడి దగ్గర పూజించిన అక్షంతలని ప్రతి గడపకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆధ్యాత్మిక సంస్థలు, హిందూ సంస్థలు, విశ్వ హిందూ పరిషత్ అన్ని సంస్థలు కలిసి ఈ నిర్ణయం తీసుకొని మన ఇళ్ళల్లకి ఈ అక్షింతలు చేరుస్తున్నారు. సో వాళ్ళు అక్షింతలు తీసుకొచ్చినప్పుడు అక్కడ కలశ ప్రముఖ్ అనే ఒక వ్యక్తి కలశాన్ని, అక్షింతలు ఉన్న కలశంని తల మీద పెట్టుకొని వస్తాడు. వాళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి కూడా అక్కడ rama janmabhumi నుంచి మనకు ఒక ఫోటో వస్తుంది. అది నెక్స్ట్ ఇరవై రెండవ రోజు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ చేసిన టైంలో మనము ఏం చేయాలో అని తెలిపే కోసం ఒకటి సూచనా పత్రం కూడా ఇస్తారు. సో వాళ్ళు ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు మన ఇంటికి వచ్చినప్పుడు మనము ముందుగానే ఇలా అక్షింతలు కలిపి పెట్టుకొని వాళ్ళు ఆ కలశం నుంచి అక్షింతలు తీసి మన ఈ అక్షింతల దాంట్లో వేస్తే మన అక్షింతలన్నీ కూడా అలాగ వాటితో పాటు పవిత్రమైపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం కొన్నిసార్లు మన పిల్లలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, జాబ్ కోసము, చదువుల కోసం దూరంగా ఉన్నప్పుడు, ఫారెన్లో ఉన్న, అలాగే ఏదైనా కొత్త పని చేస్తున్నప్పుడు ఈ అక్షింతలను తలపై వేసుకొని ప్రారంభించడానికి మనం వాటిని వాడుకోవాలి. మనకు యూజ్ అవుతాయి కాబట్టి ముందుగానే అక్షింతలను కలిపి పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన అక్షింతలను దానిలో వేసుకొని మళ్ళీ మనము ఇరవై రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజు ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత సాయంత్రం అందరము ఐదు దీపాలు ఇళ్లలో వెలిగించాలంట. ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక విదేశీ ఆక్రాంత గోపురం కూల్చాడనమాట. అక్కడ ఉన్న ఎంతో మంది అలాగే ఎన్నో గ్రామాలు కూడా బలయ్యాయి అన్నమాట. అందుకోసం అనేసి లక్షల మంది, వేల మంది త్యాగాల తర్వాత ఇప్పుడు మనము మన rama janmabhumini కట్టుకుంటున్నాం కాబట్టి సో ఆ రోజు ఐదు వందల సంవత్సరాల క్రింద మనకు జరిగిన ఈ బ్యాడ్ ఇన్సిడెంట్కి ప్రతీకగా ఐదు దీపాలు వెలిగించి దేవుడి దగ్గర, రెండు గడప దగ్గర పెట్టి, ఇంకొకటి తులసి కోట దగ్గర పెట్టి ఆ అక్షింతలు ఏవైతే వాళ్ళు ఇచ్చిన అక్షింతలు ఉన్నాయో అవి ఇంటిల్లిపాది అక్షింతలు వేసుకోవడానికి మనకి ఇదొక ప్రాసెస్ లాగా అన్నమాట. ఈ అక్షింతలను మన స్వాభిమానానికి, మన దేశ ప్రతిష్టకు, మన జాతి గౌరవానికి ప్రతీకలు. ప్రతి ఇంటికి అక్షింతలు వస్తాయి. ఎవరు టెన్షన్ పడొద్దు, మాకు రాలేదు అని అనుకోవద్దు. అందరి ఇళ్లలోకి అక్షింతలు పంపిస్తారంట. గడప గడపకు అక్షింతలు చేరాలనే ఉద్దేశంతో సంఘాలు, వివిధ క్షేత్రాలు అందరూ కలిసి జట్టుగా ఫామ్ అయ్యి మీ ఇంటికి ఐదుగురు అలా టోలీలాగా వస్తారంట. వచ్చిన ఒక వ్యక్తి తల మీద అక్షింతలు పెట్టుకొని వచ్చి వస్తారు. వారిని కలశ ప్రముఖ్ అంటారనమాట. వారి పక్కన ఇంకొక వ్యక్తి చిత్రపటము అంటే ఒక ఫోటో ఇస్తారు. ఇంకో వ్యక్తి సూచనా పత్రము అంటే మనము ఇరవై రెండవ తారీఖు రోజు ఏం చేయాలి అనేది అందులో ఉంటుందన్నమాట. సూచనా పత్రం ఇస్తారు. వాళ్ళలో మహిళలు కూడా ఉంటారనమాట. ఏంటంటే చాలామందికి స్వామివారి రాములవారి అక్షింతలు వస్తున్నాయి, అవి ఏం చేయాలి ఏంటి అనేది డౌట్ ఉంటుంది కాబట్టి ఆ డౌట్ క్లారిఫికేషన్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వచ్చిన అక్షింతలను మనం ఇంట్లో ఆల్రెడీ మన దేవుడి రూమ్లో అక్షింతలను ఉంచుకోవాలి. ఉంచుకొనేసి వాటిని కలిపి పెట్టి ఉంచుకోవాలి. వాళ్ళు ఇచ్చిన అక్షింతలు అందులో వేసి కలుపుకొని మనం వాడుకుందాం అన్నమాట. ఓకేనా అండి? వాళ్ళకైతే ఇదే అండి వీడియో. జై శ్రీరామ్.